Anantapuram జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని విరూపాక్షి రెడ్డి ఫంక్షన్ హాల్ నందు అగ్రో ఫారెస్ట్రీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు ప్రోగ్రాంలో భాగంగా స్థానిక వనరుల నిర్వహించబడింది. ఆగ్రో ఫారెస్ట్రీ ప్రోగ్రాం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో మొక్కలు నాటే కార్యక్రమం విజయవంతంగా జరిగిన సందర్భంగా రైతులను ఆహ్వానించి వచ్చే సంవత్సరం నందు ఆగ్రో ఫారెస్ట్ పైన రైతులతో సలహాలు సూచనలు తీసుకోవడం జరిగినది. ఈ కార్యక్రమంలో రెండు వందల మంది రైతులు పాల్గొనడం జరిగినది. ఈ కార్యక్రమాన్ని మరింత విస్తృతంగా చేయడానికి విజయోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో ఆనందాన్ని కలిగిస్తుందని వక్తలు పేర్కొనడం జరిగినది. అనంతరం ప్రాజెక్టు అమలు, కార్బన్ క్రెడిట్స్, పర్యవేక్షణ, ఒప్పందాలు, విస్తరణ ప్రయోజనాలు, శిక్షణల గురించి రైతులకు తెలపడం జరిగినది. గ్రామాలకు కార్పొరేట్ మద్దతు లభించడం పట్ల రైతులు సంతోషం వ్యక్తం చేశారు. ఇంకా చాలామంది రైతులకు ఈ రకమైన కార్యక్రమాలు అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. ఫీప్సోల్ నుండి పెంచల్ కుమార్, ఇఫ్కో నుండి మహబూబ్ వలి, సే tree C E O, hand C E O, drip irrigation ప్రయోజనాలను వినియోగించుకోవడం, అడవి జంతువుల దాడులను నివారించడానికి బయోఫెన్సింగ్ పద్ధతిని ఆచరించడంపై ప్రాముఖ్యత గురించి తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో అటవీ శాఖాధికారులు, సే trees regional manager Manohar, programme manager Peeravali, hands C E O M Narayanas Swamy, P C O Shiva తదితరులు హాజరు కావడం జరిగినది.
ఫీల్డ్ కోఆర్డినేటర్స్ ఎవరైతే ఉన్నారో, ప్రాజెక్ట్ కోఆర్డినేటర్స్ ఎవరైతే ఉన్నారో, కేవలం ఆరు నెలల్లోనే ఆరు లక్షల మొక్కలు నాటించిన ఏకైక సంస్థ Save Trees and Hands. So that Anantapuram లాంటి ప్రాంతంలో లీడర్స్ ఉన్నారు. కర్మాల నాగిరెడ్డి గారు మనవారు, ఆయన చెప్తున్నారు, ఇలాంటి ఏరియాస్ని ఇలాంటి ప్రాజెక్ట్స్ తీసుకురావడం ఒక ఎత్తు అయితే, సరైన లబ్ధిదారుని ఎంపిక చేసుకొని వాళ్ళ చెట్లు ఇవ్వడం అనేది ఇంకొక ఎత్తు అనేది ఆయన చెప్తున్నారు ఇందాక. అదేవిధంగా మీకు ఇచ్చిన చెట్లకు సంబంధించి ఆ చెట్లు నాటుకున్నారా లేదా, నాటుకుంటే ఏ విధంగా నాటుకున్నారు, మోడల్ ప్రకారం నాటుకున్నారా? సో మా టీం మిమ్మల్ని ఇబ్బంది పెట్టారా ఏమైనా? ఏం లేదు, అంతా హ్యాపీగా ఉన్నారు. సో మా వాళ్ళు వచ్చి ఈ చెట్టు ఎక్కడ నాటావు, ఆ చెట్టు ఎక్కడ నాటావు ఎప్పుడు అడగలేదు, మీరు పక్కాగా నాటారు. సో చెట్లు నాటిన తర్వాత మనకు
చాలా మనకు చెట్ల ద్వారా ఉపయోగకరంగా చాలా మంచి పని చేస్తున్నారు. చెట్లు అయితేనేమి, చెట్లో రకాలు ఐదారు రకాలు బాగా అందిస్తున్నారు. చాలా సంతోషం. రైతులందరూ కూడా దానికి నూటికి నూరు పర్సెంట్ చెట్లు బాగా కాపాడుకుంటున్నారు. డ్రిప్ అయితేనేమి, నీళ్ళు కట్టుకోవడం అయితేనేమి, కూలీల ద్వారా అయితేనేమి చెట్లు బాగా పెంచుకున్నారు, అందరూ పెంచుకున్నారు. కానీ మాకు ముఖ్యంగా ఇప్పుడే ఆయన చెప్పినాడు, ప్రతి రైతు చాలా ఇబ్బంది పడుతున్నామని. మాకు కరెంటు పంపు స్ప్రే చాలా ముఖ్యమైనది, అది మాకు పంపించాల్సిందిగా.